కానీ నేను చెప్పేది ఏంటంటే రైతుకి ఇచ్చిన తర్వాత ఫాలోఅప్ చేయండి ఒకటి. సెకండ్, ఇప్పుడు ఇదే ఈ రైతు, ఈ ఒకే రైతు కాదు సార్, మీరు చాలా రైతులు మినిమం ఎన్ని ఫోన్ చేశారు మీరు అందుకే?
దగ్గర దగ్గర almost two two and half years నుంచి మంత్లీ వన్స్ ట్వైస్ కాల్స్ వస్తూనే ఉంటాయి. ఎలా ఉంది, ఫొటోస్ పెట్టండి, ప్రూనింగ్ చేస్తా ఉండారా, ఇది ఎట్లా ఉంది చెట్టు, ఎలా మేనేజ్ చేస్తుండారు అని అంతా ఫోటోలు పెట్టించుకుంటూ ఉంటాం.
ఇంకోటి మనకి ఈయన మంజు అన్న తెలియదు అంటారు బాలాజీ నర్సరీ వాళ్ళు. తెలియకోకుండా కూడా మీకు మొక్కలు ఇచ్చారు. వాళ్ళు మిమ్మల్ని ఫాలోఅప్ చేస్తున్నారా? వచ్చి వచ్చి
చేస్తూ ఉండారు చేస్తూ ఉండారు. మీరే ఇప్పుడు చూస్తున్నారు కదా, దగ్గర దగ్గర వాళ్ళకి ఫోర్ అవర్స్ ఫైవ్ అవర్స్ పడుతుంది ఇక్కడికి రావడానికి.
Okay
Almost two two fifty kilometres అవుతుంది ఇక్కడ నుంచి వీళ్ళ ఊరికి. వస్తారు, వచ్చి చూసుకొని ఇప్పుడు చూసి అంతా ఇప్పుడు కొంచెం సజెషన్స్ అంతా ఇచ్చి చేస్తున్నారు.
ఓకే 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 సో చూస్తున్నారు కదా రైతు సోదరులారా, మామూలుగా మనం ఏదన్నా మొక్క ఒక మొక్క నాటేటప్పుడు పది మందిని ఎంక్వైరీ చేసుకోండి. సో అన్న చెప్పినట్టు నర్సరీ వాళ్ళు చెప్పినట్టు వినొద్దండి. ఇలాంటి రైతులు ఎవరైనా కూడా నాటి దాన్ని అంటే టూ అండ్ హాఫ్ ఇయర్కి వస్తుంది, త్రీ ఇయర్స్కి వస్తుంది అని ఎవరన్నా కూడా దాన్ని చూసింటే ఇటువంటి రైతులను అడిగి తెలుసుకోండి. అన్న ఏం చెప్తానంటే నర్సరీలో ఏ మొక్క అయితే మనకు అవైలబుల్లో ఉందో అదే నాటుకోండి అని సజెషన్స్ ఇస్తూ ఉంటారు. కాబట్టి నమ్మద్దండి, రైతుల మాటలు నమ్మండి అని చెప్తున్నారు. కాబట్టి మీరు కూడా ఏ మొక్క నాటినా కూడా మీరు ఎంక్వైరీ చేసుకొని ఓకేనా నాటండి. ఇంకా చెప్పండి సార్.
ఇంకా ఇంకా చెప్పాలంటే చాలా చూడండి సార్, దీంట్లో ఆల్రెడీ మ్యాక్సిమం అంటే ఒక ట్వంటీ కే ట్వంటీ కేజీ కన్నా పైననే ఉంది మొదలు. కానీ నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు మెకడోమియా ఉంది five thousand nine thousand three thousand ఉంది. కానీ నేను సంతుకి ఈ రైతుకి చెప్పేది ఇంకొకరికి ఫస్ట్ ఇప్పుడు ఏ ఇక్కడ వచ్చి నిలబెట్టానంటే నేను ఇచ్చే చెట్లు ఇచ్చే టైం చెప్పాను, సంతు మీరు టూ హండ్రెడ్ రూపీస్ రేట్ పెట్ట రేట్ పెట్టుకో, హండ్రెడ్ రూపీస్ పెట్టుకో. రైతుకి ఫస్టే మేము మీకు సార్ కేజీకి త్రీ థౌసండ్ రూపీస్ వస్తుంది, మీరు ఒక చెట్టుకి ఒక లక్ష వస్తుందంటే ఇప్పుడు ఇక్కడ వచ్చే నాన్న కూడా మాకు తిడతారు. నేను ఫస్ట్ రైతుకి చెట్లు ఇచ్చే టైంలో ఫస్ట్ చెప్పేది ఏంటంటే మీకు హండ్రెడ్ రూపీస్ కేజీ వస్తే చాలు. ఒక చెట్టుకి హండ్రెడ్ రూపీస్ అంటే ఒక థర్టీకి త్రీ థౌసండ్ రూపీస్. ఇప్పుడు two hundred rupees two hundred చెట్లు అంటే మ్యాక్సిమం అంటే త్రీ థౌసండ్ సిక్స్ ల్యాక్స్ అవుతుంది, చాలు చాలు సిక్స్ ల్యాక్స్. సో ఇలా మీరు పెట్టుకో. ఇప్పుడు right now thousand eight hundred rupees మేమే అమ్ముతున్నాము.
అంటే వన్ ఇయర్కి కాపు వచ్చేస్తుందండి?
లేదు సార్, వన్ ఇయర్ ఖచ్చితంగా
అట్లని కాదు. ఇప్పుడు నేను ఏంటంటే ఇప్పుడు ఈ కాపు అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ కాపు రావడానికి ఎంత పడుతుంది?
వన్ ఇయర్కి సేమ్ మ్యాంగో లాగా సార్, కానీ మిడల్లో కూడా వస్తుంది, అంతేం రాదు అంతేం రాదు.
వన్ ఇయర్ మామిడి.
ఒక వన్ ఇయర్ ఒక వన్ ఇయర్ అంతే సార్ మ్యాంగో లాగా. కానీ ఒక ఎకరానికి మినిమం అంటే కూడా టూ హండ్రెడ్ రూపీస్ కేజీ పెట్టుకుంటే కూడా more than twenty one lakhs అవుతుంది సార్.
ఎన్ని మొక్కలు నాటచ్చు ఎకరాకు?
త్రీ ఫిఫ్టీ ప్లాంట్ నాటవచ్చు సార్, ట్వెల్వ్ బై ట్వెల్వ్. ఇప్పుడు ఎవరైనా నాటారు కదా, నేను చెప్పాను ఇది ట్వెల్వ్ బై ట్వెల్వ్ నాటాను, ట్వెల్వ్ బై ట్వెల్వ్ నాటితే చాలు సార్, అదే బాగా మంచిగా అవుతుంది. కానీ ఎండ ఎక్కువ ఉంటే మాత్రమే పెట్టండి, ఎండ లేదంటే మెకడోమే పెట్టొద్దు
మామూలుగా రాయలసీమ ఏరియాలో మామూలుగా ఫార్టీ డిగ్రీస్ పైన ఉంటుంది ఎండ. ఎప్పుడైనా ఎండల కాలం వచ్చిందంటే అప్పుడు కూడా సెట్ అవుతుంది.
సార్. ఈ ఊరు కూడా ఫార్టీ అనుకుంటాను మదనపల్లి, ఇది ఇది కూడా ఇది కూడా బార్డర్, ఇది కూడా ఫార్టీనే.
ఫార్టీ వస్తుంది బార్డర్ మాది.
అంటే ఎడారి మొక్క అంటారు ఇది.
ఇది ఖచ్చితంగా సార్. ఇది మెకలం మెకడోమే అనే ఒక సైంటిస్ట్ ఫస్ట్ దీన్ని ఎయిటీన్ ట్వంటీ సెవెన్లో రాయల్ బొటానికల్, ఇప్పుడు మన కర్ణాటకలో లాల్బాగ్ కబ్బన్ పార్క్ ఉన్నాయో అలాగే అక్కడ రాయల్ బొటానికల్ గార్డెన్ అక్కడ ఫస్ట్ పెట్టారు దీన్ని. ఇది వచ్చిందే ఫారెస్ట్ నుంచి.
ఓకే ఓకే
తర్వాత ఇప్పుడు మేము ఎలా మ్యాంగోలో ఎలా మేము కలర్ కావాలని మల్లిక పెద్దగా కావాలని బేనిషా గవర్నమెంట్ ఎలా అప్డేట్ చేసిందో అలాగే మ్యాంగో మెకడోమియాలో కూడా Kenya Australia government day by day update చేసింది.
ఓకే.
మెకడోమియా ఏమవుతుందంటే ఇక ఇంకొకటి రైతుకి చెప్పాలంటే సార్, ఆ రైతు ప్రాబ్లం ఏంటంటే యూట్యూబ్లో చూస్తే, ఇప్పుడు నన్ను యూట్యూబ్లో చూస్తే మంజునాథ్ ఓ ఏమో కోటి కోటి, మంజునాథ్ ఎవరు కోటి ఇయ్యరు సార్.
హ్మ్.
వాళ్ళకంటే వాళ్ళకి డబ్బులు కావాలి, నర్సరీ నర్సరీ మంచిగా ఉండాలి, వాళ్ళకి డబ్బులు కావాలంతే.
హ్మ్.
నేను రైతుకు చెప్పేది ఏంటంటే ఫస్ట్ మీరు అడిగి రైతులు మెకడోమియా పెడతారో ఇంకేం పెడతారో రైతుని అడగండి ఫస్ట్.
హ్మ్. హ్మ్.
లేదా నర్సరీ ఎవరికైనా మంజు మంజునాథ్ ఫోన్ చేసి ఇంకెవరికో ఫోన్ చేస్తారో వాళ్ళకి అడగండి, మీరు ఇప్పటిదాకా ఎక్కడైనా చెట్లు ఇచ్చేసారా, ఆ రైతు నంబర్ ఉంటే నాకు ఇవ్వండి, నేను రైతు దగ్గర మాట్లాడాలి.
హ్మ్. హ్మ్.
రైతు రైతుకి ఎప్పుడు కూడా అబద్ధం చెప్పరు.
ఓ కరెక్ట్.
లేదంటే ఏంటంటే వాళ్ళకి బాధ తెలుస్తుంది.
హ్మ్.
నర్సరీ వాళ్ళు ఇప్పుడు నేనేం చేస్తాను, నా దగ్గర ఇప్పుడు ఎవరో వస్తారు, అన్న బటర్ ఫ్రూట్ కావాలి, నా దగ్గర మెకడోమియా ఉంటుంది సార్, ఏ సార్ ఎంత కావాలి బటర్ ఫ్రూట్, థౌసండ్ కావాలి. నేను వాళ్ళని ఏమో మోటివేషన్ చేసి ఏమో మాటలు చెప్పి దాన్ని బటర్ ఫ్రూట్ని క్యాన్సిల్ చేసి వాళ్ళకి మెకడోమియా పెట్టేలా చేస్తాను.
మా మాటలు చెప్పి హ్మ్.
సో నాకు థౌసండ్ ప్లాంట్స్ ఎలా అవుతుంది. ఇలా దానికోసమే ఫస్ట్ చేసేది ఏంటంటే మెకడోమియా పెట్టాలంటే ఆ రేట్ ఏముంది, for example hundred rupees thousand rupees K G ఉంటుంటే హండ్రెడ్ రూపీస్ ఉంటుంటే దాంతో వన్ పర్సెంట్ పెట్టుకోవాలి, నాకు పది రూపాయలు దొరికితే చాలు.
ఓకే.
ఇలా ఒక ఫస్ట్. సెకండ్ మెకడోమియా ఇప్పుడు నేను పెడుతున్నాను, ఎన్ని రోజున పెట్టొచ్చు వితౌట్ మార్కెటింగ్, ఒక టూ ఇయర్స్ మీరు ఇంట్లో పెట్టొచ్చు. సో రైతుకి అది సెక్యూరిటీ.
హ్మ్.
థర్డ్ పాయింట్ ఏంటంటే నేను ఎప్పుడైనా అమ్ముకోవచ్చు. ఫోర్త్ పాయింట్ ఏంటంటే ఈ మెకడోమియా దీనికి వాటర్ లేదంటే కూడా వస్తుందా, నేను ఫ్యూచర్లో ఏమైనా బరగాలం ఏమైనా వచ్చేసి వాటర్ ఇక్కడ మొత్తం లేదంటే అప్పుడు ట్యాంకర్లో మెయింటైన్ చేయొచ్చా.
హ్మ్.
సో ఇప్పుడు దాళింబ కానీ దాళింబ పెట్టారు సంతో, దాళింబ కూడా మేము మా ఊర్లో ట్యాంకర్లో మెయింటైన్ చేస్తాం.
హ్మ్.
ట్యాంకర్లో మీరు మెయింటైన్ చేయొచ్చు.
హ్మ్.
ఒక ట్యాంకర్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఒక ఎకరానికి మినిమం అంటే కూడా ఫైవ్ ట్యాంకర్ అంటే two thousand five hundred three thousand five thousand rupees monthly water పోతుంది.
హ్మ్.
సో ఒక లక్ష వాటర్ ఇస్తే కూడా మాకు ఇయర్లీ ఫ్రూట్ రా రావాలి. ఇలా ప్లాన్డ్గా చేసుకొని ఫైనల్గా నర్సరీ దగ్గర పోవాలి. వీడు మొత్తం ఇన్ఫర్మేషన్ తీసుకొని యూట్యూబ్ కానీ గూగుల్ కానీ తర్వాత నర్సరీ నర్సరీ దగ్గర మాట్లాడాలంటే ఏమంటారు, వచ్చే నేను మాట మాటగా చెప్తున్నాను, చాలా వీడియో చూశాను. కీనియన్ వచ్చేసింది, కీనియన్ వాళ్ళ దగ్గర అడగండి, కీన్యా ఆస్ట్రేలియా గవర్నమెంట్ దానికి పర్మిషన్ ఇచ్చేసింది. పర్మిషనే లేదు సార్, నిజాయితీగా చెప్పాలంటే పర్మిషన్ లేదు.
హ్మ్.
వీళ్ళు ఎక్కడి నుంచో తెప్పిస్తానని చెప్తారు. మదర్ ప్లాంట్లో రెడీ. ఇప్పుడు చూడండి, నేను సంతుకు చెప్పేదంటే సంతు నది చెప్పాను, నెక్స్ట్ నా దగ్గర చెట్లు మీరు తీసుకోవద్దు సంతు. ఇప్పుడు నాన్న కూడా అడిగారు, మీరు ఈ చెట్లలో ఎక్కడెక్కడెక్కడ ఫ్లవర్, ఇప్పుడు ఫ్లవర్ దీని వచ్చింది కదా, దీన్ని ఒక పాయింట్లో మార్క్ వేసుకో, దీంట్లో మీరే ప్లాంట్ రెడీ.
హ్మ్. హ్మ్.
ఇది ఎలా అంటే ఇక్కడ చూడండి, దీన్ని ఇలా తీసేసి ఒకటి దీంతో వచ్చే సీడ్లింగ్లో చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
సెకండ్ ఇక్కడ స్కిన్ అవుట్ చేసి ఇది ఇది స్కిన్ అవుట్ చేసేసి ఇక్కడ కోకో పిత్తు మట్టి, మీరు తెలుగులో ఏమంటారు, తెలుగులో ఏమంటారు సంతు, ఇంకా
హ్మ్. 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 టెంకాయ పీసు.
టెంకాయ ఇది నర్సరీ ఇది వస్తుంది కదా.
నర్సరీదే కోకో, దాన్ని ఇక్కడ కట్టేస్తే అది రూట్స్ వస్తుంది.
హ్మ్.
దాన్ని కట్ చేస్తే మళ్ళీ మీరు నాటుకోవచ్చు.
మళ్ళీ నాటుకోవచ్చు. ఓకే. ఇ- ఇదే ప్లాంట్ని మనమే నాటుకోవచ్చు.
అదే ఈ మొత్తం ఇది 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 సేమ్ అలాగే కాపీ పేస్ట్ అయిపోతుంది. లేదా గ్రాఫ్టింగ్ చేసుకోవచ్చు. దీన్ని కట్ చేసి దీన్ని కట్ చేసి సీడ్లింగ్ ప్లాంట్కి గ్రాఫ్ట్ చేయొచ్చు. చాలామంది నాకు ఫోన్ చేసి మెకడోమియా గ్రాఫ్ట్ ఉన్నాయంటే, గ్రాఫ్ట్కి ఏంటి సార్ వీడు ఇప్పుడు సంత ఇక్కడ కింద కట్ చేస్తే వేస్ట్లో కూడా గ్రాఫ్ట్ చేయొచ్చు. సో గ్రాఫ్టింగ్ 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 అంటారు కదా. ఇప్పుడు సంతుని ఎవరైనా అడిగితే సార్ ఒక లక్ష గ్రాఫ్ట్, ఒక లక్ష నేను రేపే ఇస్తానంటారు. ఒక లక్ష గ్రాఫ్టింగ్ చేయాలంటే వాళ్ళకి ఇంత సయాన్స్ అంటాం మేము దీన్ని.
ఉమ్, ఉమ్.
ఎన్ని సయాన్స్ కావాలి సార్?
ఉమ్. చాలా పడతాయి.
చాలా ఎక్కడుంది? ఏ ఊరు దగ్గర ఇండియాలో మదర్ ప్లాంట్ లేదు.
ఉమ్. ఉమ్.
ఒక లక్ష కావాలంటే రేపే ఇస్తారు.
ఉమ్.
ఎక్కడి నుంచి తెప్పిస్తారు, ఎక్కడి నుంచి ఇస్తారు, ఫ్రూట్ వచ్చిందా లేదు. లేదా రైతు అడగరు సార్. రైతు ఏంటంటే కోటి వస్తుందంటే ఒకేమో ఒక కన్నా కళ్ళు ఉంటుంది, మా అబ్బాయికి ఏమో ఒక దారి అవుతుంది, మాకేమో ఒక జీవ లైఫ్, ఒక కొత్త లైఫ్ వస్తుందంటే డైరెక్ట్ పెట్టేస్తారు.
ఆ, కలలు కంటారు. ఉమ్.
అడగరు సార్ మీరు ఎక్కడ ఇచ్చేసారు, ఎక్కడి నుంచి తెప్పించారు, లేదా ఫ్రూట్ ఉందా, ఏమి అడగరు సార్. బాధ ఏంటంటే ఇది దీనికోసమే మీరు చెప్పింది సార్. ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ ఇక్కడ ఇది ఒకే తోట కాదు సార్. మీరు నేను చెప్తాను ఏంటంటే మీరు ఫ్రీగా ఉంటే ఇంకా పొద్దుతో నేను రైతు నంబర్ రాసేసి ఇస్తాను. మీరు మొత్తం అక్కడికన్నా ఇక్కడ రావండి, అక్కడ టైం మొత్తం మీరు వీడియో వీడియో తీయండి. చెట్లు ఎవరు ఇచ్చేసారు, ఎన్ని రోజు అయింది, ఫ్రూట్ ఎక్కడ సేల్ చేస్తున్నారు. ఇప్పుడు సంత ఇది ఫస్ట్ టైం, కానీ ఇంకో నా సురేష్ అని ఒకడు ఉన్న రైతు ఉన్నాడు, వాడు అక్కడికి పోండి సార్. అక్కడ నాకు చెట్లు సంతో నాకు డబ్బులు ఇచ్చే టైంలో డబ్బులు ఇక్కడ టేబుల్ పైన పైన పెట్టారు సార్. వాళ్ళు వైఫ్ వచ్చేసి వద్దు నాకు నేను రిటర్న్ డబ్బులు తీసుకొని పోయారు. రిటర్న్ వాళ్ళు డబ్బులు తీసుకొచ్చేసారు. ఇప్పుడు థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ ఒక కేజీ సేల్ చేస్తూ ఉన్నారు సార్. సెవెన్ హండ్రెడ్ కేజీ వచ్చేసింది అక్కడ.
ఉమ్.
అలాగే సార్ చెప్పేది ఏంటంటే నర్సరీ వాళ్ళని ఎక్కడ కూడా అడగద్దు, డైరెక్ట్ రైతే సార్.
ఓకే ఓకే
రైతే మీకు నిజాయితీ ఇన్ఫర్మేషన్ కావాలంటే రైతే సార్.
ఓకే సో అన్న ఫైనల్గా ఏం చెప్తున్నాడంటే మనం ఏదన్నా కానీ ఇలాంటి మొక్కలు నాటాలనుకున్నప్పుడు ఫస్ట్ మన ఏరియాలో ఎవరైనా రైతు నాటినారా ఇట్లా ఎంక్వైరీ చేసుకోండి. సో ఎంక్వైరీ చేసుకున్న తర్వాత నర్సరీలోకి వెళ్ళి చూడండి. సో ఇక్కడ ఏం జరుగుతుందంటే ప్రజెంట్ ఇప్పుడు ఇక్కడ మనం ఉన్న సిచ్యువేషన్ వచ్చి ఆల్రెడీ సంతు నాటినాడు. ఇక్కడ మనకు ఆల్రెడీ ఇప్పుడు పూత వచ్చింది రెండున్నర సంవత్సరానికి. లేదు ఇక్కడ చూసి మీకు ఇంకా డౌట్ ఉంటే కన్నా మనకు బాలాజీ నర్సరీ ఎక్కడన్నా అడ్రస్?
సార్ మాది బాలాజీ నర్సరీని కర్ణాటకలో తుమ్కూరు డిస్టిక్ సార్, తిప్పటూరు అని.
ఓకే
చాలామంది నాకు తిప్పటూరు అన్నారు, చిత్తూరు చిత్తూరు అనుకుంటారు.
చిత్తూరు.
తిప్పటూరు అంటే ఇప్పుడు మీరు ఎలా గుంటూరు మిర్చి అంటారు కదా సార్, మాది కర్ణాటకలో తిప్పటూరు కోకోనట్ అంటే ఏషియాలో పెద్ద కోకోనట్ మార్కెట్ మా దగ్గర ఉంది సార్.
ఓకే
దాని లేదా మా నంబరు మీరు లేదంటే లేదంటే నేనే చెప్ప eight six one double eight three four nine six nine నా నంబర్ ఫోన్ చేయొచ్చు.
ఓకే
బెంగళూరు నుంచి one forty kilometre sir, Shivamogga రోడ్లో వస్తుంది
ఓకే. సో మీరు నాటాలనుకుంటే కనుక అన్న దగ్గర ఎన్ని వెరైటీస్ ఉన్నాయో అన్ని వీళ్ళ తోటలోనే ఉందంట. అన్న మీకు ఎంత ఉంది వ్యవసాయం?
సార్. మా టోటల్ ఫిఫ్టీ టూ ఎకర్ మెకడోమియానే ఉంది సార్.
ఓకే, యాభై రెండు ఎకరాలు ఉందంట. మీకు అన్ని మాకు ఎన్ని వెరైటీస్ ఉన్నాయో అన్ని వెరైటీస్ అన్ని చూద్దామని చెప్పి నాటినాడంట. అక్కడికి వెళ్ళి చూడండి. ఎవరన్నా కూడా నాటాలనుకుంటే ఎంక్వైరీ చేసుకొని వచ్చి చూసి నాటుకోండి. అంటే నర్సరీ వాళ్ళు చెప్పినట్లు మోసపోవద్దండి. ఓకేనా? Thank you, thank you sir, thank you, thank you bro. So ఈ వీడియో ప్రతి రైతుకు ఉపయోగపడేది కాబట్టి ప్రతి రైతుకు షేర్ చేయండి, ప్రతి రైతును సపోర్ట్ చేయండి. నేను మీ pulivendulahari. జై రైతు బిడ్డ. నెక్స్ట్ మంచి రైతు బిడ్డతో మళ్ళీ కలుద్దాం.